హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి నాన్ వెజ్ కాంబినేషన్ ఫుడ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నాన్ వెజ్ అంటే ఇష్టపడే వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. నేను ఆల్రెడీ చాలా రకాల వెజ్ నాన్ వెజ్ కాంబినేషన్ ఫుడ్స్ని, అలాగే బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని, కాంబినేషన్ ఫుడ్స్ని వీడియోస్ అప్లోడ్ చేశాను. ఒకసారి చూసి ట్రై చేయండి. ఈరోజు అయితే నేను కాంబినేషన్ ఫుడ్గా నాన్ వెజ్లో chicken curry అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ప్లేట్ అనేది. తర్వాత MuttonFry అండి, క్రిస్పీగా టేస్టీగా చాలా ఈజీ మెథడ్లో చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. ఇలా వేడి వేడి రైస్తో కొంచెం ఉల్లిపాయ, లెమన్ జ్యూస్ పిండేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ కాంబినేషన్. కావాలంటే మీరు రాగి సంగటితో కానీ, అలాగే రోటీ, నాన్, చపాతీ, పూరి, దోశ, ఇడ్లీలోకి ఎందులోకైనా తినచ్చండి. కాబట్టి ఈరోజు మనం ఈ కాంబినేషన్ ఫుడ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా ఇక్కడ MuttonFry కోసం ఒక అర కేజీ మటన్ తీసుకున్నానండి. ఈ మటన్ అనేది విత్ బోన్స్ ఉంది. నీట్గా ఈ మటన్ని ఒక 4-5 సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత ఈ విధంగా ఉన్న ఒక హోల్స్ ఉన్న గిన్నెలో వేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టుకోవాలండి. మామూలుగా మనకు ఎంత కడిగినా కూడా ఆ మటన్లో ఉడికేటప్పుడు నీళ్ళు అనేది వస్తాయి. అలాగే ఎటువంటి నీచు వాసన లేకుండా ఉండడానికి మనం కడిగిన తర్వాత ఈ విధంగా ఒక గిన్నెలో వేసేసామంటే ఆ నీళ్ళంతా కూడా వడిగిపోతాయి. అప్పుడు మనం రెసిపీని చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆ విధంగా చేసి పెట్టాను. ఇప్పుడు MuttonFry కాబట్టి మనకు మటన్ అనేది కొద్దిగా ఉడకడానికి టైం పడుతుందండి. సో అందుకని మనం ముందుగా ఒక కుక్కర్లో ఈ మటన్ వేసుకొని ఒక 5-6 విజిల్స్ ఉడికించుకున్న తర్వాత మళ్ళీ మనం ఫ్రై చేసుకున్నామంటే మనకు ఈ మటన్ అనేది ఉడుకుతుంది. ఇప్పుడు నేను ఒక కుక్కర్ తీసుకొని ఈ శుభ్రం చేసి పెట్టుకున్న ఈ మటన్ అంతా ఇందులో వేశాను. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని చూడండి, ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఉడికించేటప్పుడు మనం ఈ విధంగా ఉల్లిపాయ, పసుపు, ఉప్పు, కరివేపాకు వేసి ఉడికించి మళ్ళీ మనం ఫ్రై చేసామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, నీసు వాసన లేకుండా. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు పొడి, పసుపు పొడి కూడా కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. అలాగే కొద్దిగా రాళ్ళుప్పండి మటన్కి మాత్రం. మళ్ళీ మనం ఫ్రై చేసేటప్పుడు కారం పొడి, మిరియాల పొడి అవన్నీ వేస్తాం కదా, చివరిగా కొద్దిగా సాల్ట్ కూడా వేయాలి. ఇప్పుడు పచ్చి కరివేపాకు అండి, ఇలా ఉడికించేటప్పుడు పచ్చి కరివేపాకు వేసుకొని ఉడికించుకున్నామంటే ఎటువంటి స్మెల్ లేకుండా టేస్ట్ బాగుంటుంది. చికెన్ అయితే మనం డైరెక్ట్గా చేసేయచ్చండి, మటన్ కాబట్టి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ఈ విధంగా ఉడికించుకొని మళ్ళీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఇంకా ఇందులో నీళ్ళేం అవసరం లేదండి, మనం కడిగాం కదా, కడిగిన వాటర్ అంతా డ్రైన్ చేసినా కూడా ఇందులో నీళ్ళు అనేది వస్తాయి. ఆ నీళ్ళతోనే మనకు మటన్ అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసేసుకుందాము.
ఓకే అండి, ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకుందాం. మామూలుగా ఒక్కొక్కసారి మటన్ అనేది ఉడకడానికి టైం పడుతుందండి. సో మనం మటన్ని బట్టి విజిల్స్ అనేది పెట్టుకోవాలి. చూడండి, ఇందులో నీళ్లు ఒక చుక్క కూడా వేయలేదు, అయినా నీళ్లు వస్తాయి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఒక 4 లేదా 5 విజిల్స్ వస్తే సరిపోతుందండి. మళ్ళీ మనం ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా ఈ మటన్ అనేది ఉడుకుతుంది. ఓకే అండి, మటన్ విజిల్స్ వచ్చింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ప్రెజర్ అంతా పోయింది. చూద్దాము. చూడండి, మనం ఒక్క చుక్క కూడా నీళ్లు వేయలేదు కదా. చూడండి, అయినా కూడా నీళ్లు ఉన్నాయి. మనం ఈ నీళ్లతో సహా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసేసుకుందాము. చూడండి, ముక్కలు అనేది మరీ పిసురు పిసురుగా ఉడకకూడదండి. మళ్ళీ మనం ఫ్రై చేస్తాం కదా, అప్పుడు కూడా కొద్దిగా వేగుతుంది మటన్. ఇప్పుడు ఈ ఉడకపెట్టిన మటన్ని ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు chicken curry మనం కుక్కర్లో పెట్టేసిన తర్వాత అది ఉడికే లోపల మనం MuttonFry ప్రిపరేషన్ని చేసేసుకోవచ్చండి. ఇప్పుడు దీనికి మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. chicken curry కోసం నేను 1 కేజీ స్కిన్లెస్ చికెన్ తీసుకున్నానండి. ఇది బ్రాయిలర్ చికెన్ అనమాట, విత్ బోన్స్ ఉంది. ఈ చికెన్ని కూడా మనం ఒక 4-5 సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత ఈ విధంగా ఒక హోల్స్ ఉన్న గిన్నెలో వేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టుకోవాలండి. అప్పుడే మనకు ఎటువంటి నీచు వాసన లేకుండా కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఆ విధంగా ఒక 4-5 సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత ఈ విధంగా ఒక గిన్నెలో వేసి హోల్స్ ఉన్న గిన్నెలో వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టేశానండి. ఇప్పుడు chicken curry కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకుందాము. నేనైతే కుక్కర్లో ప్రిపేర్ చేస్తానండి. మాకు కొద్దిగా హార్డ్గా ఉంటుంది చికెను. మీరు ఇష్టం లేకపోతే డైరెక్ట్గా గిన్నెలో కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, మినపప్పు మేమైతే వేస్తామండి. జీలకర్ర వేయను, బాగుంటుందండి వేసుకుంటే. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. 2 పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయని కూడా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో వేసేసుకున్నాము. కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగాయి. ఒక అర్ధం వరకు వేగాలి. ఇప్పుడు ఇందులో ఈ చికెన్ని వేసేసుకుందాము.
ఇప్పుడు ఈ చికెన్ని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. అంటే ఒక్కొక్కసారి నేను అంత మ్యారినేషన్ చేసి చేస్తానండి, ఒక్కొక్కసారి ఈ విధంగా డైరెక్ట్గా కూడా చేస్తాను. ఇలా మనం ఉల్లిపాయలతో పాటు బాగా చికెన్ని ఒక 5-6 నిమిషాలు ఫ్రై చేసుకున్నామంటే టేస్టీగా ఉంటుందండి కర్రీ అనేది, ఎటువంటి స్మెల్ అనేది లేకుండా. ఒక్కొక్కసారి మనం చికెన్ని ఉడికించుకొని ఉప్పు, పసుపు, రాళ్ళుప్పు అదే అన్నీ వేసుకొని కరివేపాకు అలా కూడా మనం చేసేసుకోవచ్చండి. గ్రేవీ చేసినప్పుడు నేను ఆ విధంగా ముందుగా ఉడికించి మళ్ళీ కర్రీ చేస్తాను. చూడండి, ఇప్పుడు నేను ఒక 5-6 నిమిషాలు ఈ చికెన్ని బాగా ఈ ఉల్లిపాయలతో పాటు కొద్దిగా ఫ్రై చేశాను. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు పొడి, అలాగే చికెన్కి మాత్రం కొద్దిగా రాళ్ళుప్పు మళ్ళీ కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసాం కదా అండి. ఉప్పు పసుపు వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ఒకసారి ఇలా కలిపేసేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. మనం ఎంత బాగా ఈ చికెన్ని ఫ్రై చేస్తామో కర్రీ అనేది మనకు అంత టేస్టీగా ఉంటుందండి, ఎటువంటి స్మెల్ అనేది లేకుండా. ఓకే అండి, చాలు. ఇప్పుడు ఇందులో మనం స్పైసెస్, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటో అవన్నీ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోని నేను గ్రైండ్ చేసుకునేటప్పుడు అప్పటికప్పుడు వేసుకుంటానండి ఫ్రెష్గా. కొద్దిగా లవంగం, చెక్క వేసి వెల్లుల్లి అల్లం కలిపి మిక్సీ వేసేసుకుంటాను. అందుకే నేను ఎక్కువ గరం మసాలాలు వాడనండి. ఇంకా మిరియాల పొడి వేస్తాను కంపల్సరీగా, పచ్చిమిర్చి, మిరియాల పొడి. ఈ క్వాంటిటీకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది. ఎక్కువ వేసామంటే మళ్ళీ మనకు ఘాటని అనిపిస్తుంది. అలాగే ఒకే ఒక టమాటో అండి, మీడియం సైజులో ఉన్న టమాటో ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఎక్కువ టమాటో కూడా అవసరం లేదు. టమాటోలు ఎక్కువ వేసామంటే మనకు కర్రీ అనేది కొద్దిగా స్వీట్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. నాన్ వెజ్ కాబట్టి కొద్దిగా స్పైసీగానే ఉండాలండి, లేకపోతే స్వీట్గా నీచు వాసన అనేది వస్తుంది. లేదు మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి, అది మీ చాయిస్ అండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొద్దిగా రాళ్ళుప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక 2 పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా తుంచి వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇంకా మనం ఒక 5-6 నిమిషాలు ఇదంతా కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడు మనకు మంచి కలర్ కాంబినేషన్ కూడా వస్తుంది. కర్రీ అనేది టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా అల్లం వెల్లుల్లి అదంతా కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయిపోతుందండి. ఇక్కడ చూడండి నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్లతోనే మనకు చికెన్ అనేది ఉడుకుతుంది, అలాగే వేగుతుంది, మంచి కలర్లో కూడా వస్తుంది కర్రీ అనేది. హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవడమే. ఓకే అండి, ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఓకే అండి, చూద్దాము. చూడండి మంచి కలర్లో వచ్చిందనమాట చికెన్ అనేది. కొద్దిగా గ్రేవీలా కూడా ఉంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో మెయిన్ అండి మిరియాల పొడి. నాన్ వెజ్ రెసిపీస్లో కంపల్సరీగా మనం మిరియాల పొడి వేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా ఇక్కడ నేను ఒక అర టీ స్పూన్ వేసాను. ఇది కొంచెం మెత్తగా ఉండకూడదు, కొద్దిగా కచ్చా పచ్చాగా ఉండాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. ఇంకొద్దిగా కరివేపాకు. ఇవన్నీ వేసామంటే మనకు మంచి ఫ్లేవర్తో chicken curry అనేది రెడీ అయిపోతుందండి. ఎటువంటి నీసు వాసన అనేది ఉండదు. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకుందాం. మనం మిరియాల పొడి వేసిన తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసేసుకోవాలి. మామూలుగా మనం చపాతీ రోటీల్లోకి కొద్దిగా గ్రేవీగా చేసుకోవడానికి కొద్దిగా టైం అనేది ఎక్కువ తీసుకుంటుందండి, కొద్దిగా గ్రేవీగా చేయాలంటే. సో ఇదే ప్రాసెస్లో కూడా చేసేసుకొని కొద్దిగా నీళ్లు వేసేసుకొని కుక్కర్కి మూత పెట్టేసామంటే అలా గ్రేవీగా కూడా మనకు chicken curry అనేది రెడీ అయిపోతుంది. ఎక్కువ మసాలాలు లేకుండా మనం తక్కువ నూనెతో ఈ మెథడ్లో చాలా టేస్టీగా చికెన్ రెసిపీస్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా ఫ్రై అయిపోయిందనమాట. ఈ చికెన్ కూడా మనకు దాదాపు ఒక ముప్పావు వంతు దాకా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకుందాం. ఒక మీడియం సైజ్ గ్లాసు నీళ్లు వేసేసుకుందాం. కొద్దిగా మనకు దోశ, ఇడ్లీ, పూరి అలాంటి వాటిలోకి కొద్దిగా నీళ్ళు ఎక్కువ కావాలంటే కూడా షేర్వా లాగా ఇంకొద్దిగా కూడా వేసేసుకోవచ్చు. చూడండి కలర్ అనేది మనకు ఎంత బాగా వచ్చింది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు నాకు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. మనకు తక్కువ అనిపిస్తే వేసేసుకోవచ్చు. నీళ్ళు కూడా చాలండి. ఇంకా ఇంకా మీకు కొద్దిగా లూజ్గా కావాలంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకోవాలి.
ఇప్పుడు బాగా నేను ఫ్రై చేశాను కాబట్టి ఒక ముప్పావు వంతాకు ఉడికిపోయింది కాబట్టి ఒక 2 విజిల్స్ పెడుతున్నానండి హై ఫ్లేమ్లో. ఇప్పుడు ఆ chicken curry కుక్కర్ తీసి ఇంకొక పొయ్యి పైన పెట్టేశానండి. అది ఉడికే లోపల మనం ఈ MuttonFry ప్రాసెస్ చూద్దాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశాను. ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాం. ఫ్రై కాబట్టి మటన్లో ఆల్రెడీ ఫ్యాట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి. మనం తక్కువ అనిపిస్తే మళ్ళీ కొద్దిగా వేసుకోవచ్చు. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, మినప్పప్పు మేము వేస్తామండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు, వేస్తే బాగుంటుంది. చూడండి వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక 2 పచ్చిమిరపకాయని ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ మనం ఉడికించేటప్పుడు వేసాం కాబట్టి ఇంకా ఉల్లిపాయ వేయనండి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ని వేసేసుకుందాము. ఇంకా ఈ మటన్ని మనం హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇందులో నీళ్లు ఉన్నాయి కదా, ఈ నీళ్లు ఎగిరే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే మంచి కలర్లో వచ్చే వరకు కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఓకే అండి, చూడండి మటన్ అనేది మనకు మంచి కలర్లో ఫ్రై అయింది. ఇందులో ఫ్యాట్ ఉంటుంది కాబట్టి మనం ఫ్రై చేసేటప్పుడు ఇలా నురగ అనేది వస్తుంది. అలాగే మనం ఉల్లిపాయ వేసాం కాబట్టి అడుగు అంటుతుంది. కొద్దిగా నీళ్లు వేసేసుకున్నామంటే మనకు అంటిందంతా కూడా వచ్చేస్తుంది. లైట్గా వేసేసుకున్నాము. మనకు మటన్ కాబట్టి చాలా తక్కువ క్వాంటిటీ అవుతుందండి. సో మనకు తినాల అనిపించినప్పుడు కొద్దిగా ఎక్కువగా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి స్పైసెస్ అవన్నీ వేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలండి, ఎక్కువ వద్దు. ఎక్కువ వేసామంటే మరీ ఘాటుగా ఉంటుంది. ఇప్పుడు ఇది కొద్దిసేపు ఫ్రై చేసేసుకున్నామంటే పచ్చివాసన పోతుంది. నేను చివరగా వేస్తానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేగిందండి. ఇప్పుడు ఇందులో ఒక 6-7 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఇదే అండి మంచి ఫ్లేవరు. అలాగే ఇంకొక 2 పచ్చిమిరపకాయని ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చి వెల్లుల్లి లైట్గా వేగింది. ఇందులో 1 టీ స్పూన్ కారం పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కరివేపాకు, పావు టీ స్పూన్ మిరియాల పొడి, కచ్చా పచ్చగా దంచుకున్న మిరియాల పొడి, కొద్దిగా సాల్ట్. ఇవన్నీ వేసాం కదా, కొద్దిగా తక్కువ అవుతుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక నిమిషం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మిరియాల పొడి మెయిన్ అండి, వెల్లుల్లి మిరియాల పొడి టేస్ట్ చాలా బాగుంటుంది.
ఓకే అండి, చాలు. మనకు MuttonFry రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. chicken curry కూడా మనకు విజిల్స్ వచ్చేసిందండి. ఈ రెండు కూడా మనం డిష్ అవుట్ చేసేసుకుందాము. చూద్దాం chicken curry. చూడండి, మంచి కలర్లో మనకు MuttonFry రెడీ అయిపోయింది. చూద్దామండి chicken curry. ఇప్పుడు మనకు చల్లారిపోయింది కదా అండి. MuttonFry రెడీ అయ్యే లోపల ఒక్కసారి స్టవ్ వెలిగించుకుందాము. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. ఒక్కసారి కలుపుకొని కొద్దిగా వేడెక్కనిద్దాము. చూడండి, మనకు పులుసు అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇంకా కొద్దిగా మనం గట్టిగా కావాలంటే ఇంకొద్దిసేపు మనం వేడి చేసేసుకోవచ్చు. ముక్క కూడా మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా బాగా వచ్చింది. ఎక్కువ మసాలాలు వేయకున్నా కూడా మనకు చూడండి పులుసు అనేది ఈ విధంగా ఉంది. మంచి వాసనతో గుమగుమలాడిపోతూ ఉందండి chicken curry అనేది. చాలండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసేసుకుందాము వేడి వేడి రైస్తో. ఈ లోపల నేను రైస్ కూడా వండేసాను. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టేశానండి, కప్పు పెడుతున్నాను chicken curry కోసము. ఇప్పుడు chicken curry వేసేసుకుందామండి. మామూలుగా జలుబు, జ్వరం అలా ఉన్నప్పుడు ఈ విధంగా మనం స్పైసీ స్పైసీగా చేసుకొని వేడి వేడి రైస్తో కానీ రాగి సంగటితో కానీ తింటే జలుబు జ్వరం ఇట్లే వదిలిపోతుందండి. నోటికి కూడా ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా మనం టేస్టీగా ప్రిపేర్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మటన్ ఫ్రైని వేసేసుకుందామండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మళ్ళీ ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. నాన్ వెజ్ అంటే ఇష్టపడే వాళ్ళకి ఈ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడు వేడి వేడి రైస్ని వేసేసుకుందాము. చెప్పాను కదా అండి, రాగి సంగటితో కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు రాగి సంగటి చేసుకొని కూడా తినొచ్చండి. రాగి సంగటిని ఎలా చేయాలో ఆల్రెడీ నేను వీడియో కూడా పోస్ట్ చేసి ఉన్నాను, చూడండి. ఓకే అండి, ఇప్పుడు మనం ఆనియన్ అలాగే లెమన్ జ్యూస్ పిండేసుకొని మటన్లో చికెన్ కర్రీలో ఆనియన్తో తింటే సూపర్గా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ కాంబినేషన్ తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కాంబినేషన్ ఫుడ్స్ని నేను వెజ్, నాన్ వెజ్ చాలా రకాల కాంబినేషన్ని వీడియోస్ పోస్ట్ చేశాను, చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.